ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. సింహరాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క సింహరాశి జాతకులకి ఆగస్టు నెలలో చాలా విశేషమైనటువంటి అనుగ్రహము లభించనుంది. వీరు ఎంతో కాలముగా వేచి చూస్తున్నటువంటి కొన్ని పనులు వేగాన్ని అందుకుంటాయి. ఉద్యోగములో కూడా గుర్తింపు మరియు బిజీ కూడా అవుతారు. కొన్ని రకములైనటువంటి విషయాల యందు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అవి ఎటువంటివి అంటే, సహజంగా నోరు తెరిచి ఎప్పుడూ కూడా ఇతరులకి ఉచిత సలహాలు ఇవ్వకుండా ఉండేటువంటి వీరు ఈ యొక్క మాసములో కొంతమందికి ఉచిత సలహాలను ఇస్తూ ఉంటారు. వారి కష్టాన్ని వీరి కష్టంగా భావించి వారికి అండగా నిలబడతారు. అంటే కొన్ని బాధ్యతలను తీసుకుంటారు. తెలిసిన వారికి కానీ మిత్రులకి కానీ ఏదైనా ఆపద వచ్చి ఉంది అని తెలిస్తే వెంటనే అక్కడికి వెళ్ళి వారికి రక్షణగా ఉండి వారి కోసమై వీరు అనేక అనేక పనులను చేయటం మనం గమనించవచ్చు. ఉద్యోగస్తులలో కూడా చాలా మార్పులు ఉంటాయి, బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారస్తులకి అనుగుణమైనటువంటి సమయము ఈ యొక్క ఆగస్టు మాసము సింహరాశి జాతకులకి. యథార్థముగా గోచారము రీత్యా ఈ రకంగా ఉంది. వ్యక్తిగతముగా జాతకపరంగా పరిశీలన చేసుకుంటే కొంత ఇబ్బందులు ఉన్నటువంటి మాట వాస్తవమైనప్పటికీ అవి వ్యక్తిగత జాతకము పరిష్కరించుకోవాల్సిన సమయం. గోచారము రీత్యా అయితే గనక చాలా బాగుంది, చాలా విశేషమైనటువంటి అనుగ్రహము లభిస్తోంది అని మనం అనుకోవచ్చు. ఇక్కడ సింహరాశి జాతకులకి కొన్ని ఖరీదైనటువంటి పత్రాలని సమకూర్చుకునేటువంటి మాసంగా కూడా మనం చెప్పవచ్చు. అంటే భూమిని కొంటారనుకోవచ్చు. ఖరీదైనటువంటి దస్తావీజులు తరచూ తాహసపడుతూ ఉంటాయి. ఇంకా ఏదో జీవనములో సాధించాలి అని అనుకున్నటువంటి వారికి కొన్ని మార్గాలు లభిస్తాయి. వ్యాపారములో అనుభవం లేనటువంటి వారు కూడా వ్యాపారం గురించి చర్చిస్తారు ఈ యొక్క ఆగస్టు మాసంలో సింహరాశి జాతకులు. విద్యార్థులకి కూడా మొదటిలో కొంత వారికి అటు ఇటుగా ఉంటుంది. ఎంటెక్ చేయాలా, బీటెక్ చేయాలా, లేకపోతే ఇంకొకటి ఏదైనా చదవాలా ఏమిటి అని. ఇప్పుడు ఒక సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో విద్యాభ్యాసాన్ని చేస్తారు, విజయాన్ని సాధిస్తారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారికి ప్రయత్నపరముగా విజయములు లభిస్తాయి. ఇక్కడ మనము సింహరాశి జాతకుల్లో గమనించినట్లయితే ఉత్సాహముతో చాలా వేగంగా పనులను చేస్తూ ఉంటారు. స్త్రీలు ముఖ్యంగా సింహరాశి జాతకంలో ఉన్నటువంటి స్త్రీలు వారు పలికినటువంటి వాక్కులు బ్రహ్మవాక్కులై సాధించుకోగలుగుతారు. వారి యొక్క మనసు కూడా నిష్కల్మషంగా ఉంటుంది. కాబట్టి మంచి సమయము ఇది అని మీరు తెలుసుకోవాలి. గోచారము రీత్యా సంతాన యోగము కూడా సింహరాశి జాతకులకి ఉంది. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి సంబంధములైతే వచ్చి పడుతూ ఉంటాయి, కానీ ఏది తీసుకోవాలో తెలియనటువంటి ఒక సంసిద్ధతలో ఉంటారు. సుబ్రహ్మణ్య కటాక్షముతో వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి యోగ్యమైనటువంటి సంబంధములు వచ్చి వివాహములు అవుగాక అని చెప్పి ఆశీర్వచనాలు ఇస్తున్నాం. ఇక పౌర్ణమి తరువాత అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు తర్వాత అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారికి సహాయాన్ని అందించటంలో ముందుంటారు. రక్తదానాన్ని కూడా చేస్తారు అని మనం అనుకోవచ్చు. ఎవరికో తెలిసినటువంటి వారికో ఆప్తులకో రక్తం అవసరమైతే సింహరాశి జాతకులు వారికి రక్తాన్ని కూడా ఇస్తారు అన్న విషయాన్ని మనం ఒకసారి స్మరణ వేయవచ్చు. ఇక్కడ ఖరీదైనటువంటి వస్తువులను కొనటంలో, కొన్ని గొప్ప గొప్ప పనులు చేయటంలో ఉత్సాహముగా ఉన్నప్పుడు మీరు కొంత జాగ్రత్తగా ఉండటం అవసరం. తొందరపడి కొత్త వ్యక్తులని నమ్మి మోసపోకండి.
అలాగే గృహోపకరణములు కొనేటప్పుడు, ఏదైనా ఒక మంచి నిర్ణయము తీసుకునేటప్పుడు భార్యాభర్తలు చర్చించుకోండి. భర్తది సింహరాశి అయితే భార్యతో చర్చించండి. ఒకవేళ మీ భార్యది సింహరాశి అయినా సరే భర్త గారు చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికైనా మనము కళ్ళు తెరవాలి. భార్యాభర్తలు చర్చించుకుని ఏ విషయాన్ని చేసినా, ఏ నిర్ణయాన్ని తీసుకున్నా, ఎటువంటి పనిని చేసినా అది విజయమే తప్ప అపజయము కాదు. కాబట్టి భార్యాభర్తల మధ్య సఖ్యత, దృఢత్వాన్ని చేసుకుంటానికి చర్చలు చాలా ఉపయోగపడతాయి. అలాగే ఏది ఉన్నా సరే తల్లిదండ్రులతో, గురువులతో చర్చించి కొంచెం సమయాన్ని తీసుకుని నిర్ణయాన్ని తీసుకోండి. ఫాస్ట్గా నిర్ణయాలను తీసుకుని ఇబ్బంది పడకండి. పౌర్ణమి తర్వాత ఆర్థికపరమైనటువంటి వనరులు కూడా పుంజుకుంటాయి. ఈ యొక్క ఆగస్టు మాసములో గోవుకి గ్రాసాన్ని సమర్పణ చేయండి సింహరాశి జాతకులు. గోమాతకి పచ్చి గడ్డిని కానీ కాయకూరలని కానీ సమర్పణ చేయటం ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. యతి దర్శనము సింహరాశి జాతకులకి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది. యతి దర్శనము ద్వారా ఎంతో ప్రశాంతత మరియు భక్తి మార్గంలో మీరు ప్రయాణించవచ్చు. అలాగే యతి సేవ అంటే సన్యాసుల యొక్క సేవ, వారికి మనం చేసేటువంటి సేవ అపారమైనటువంటిది. ఏదో జన్మలో రుణముంటే తప్ప గోవుకి కానీ యతికి కానీ దేవాలయాలకి కానీ మనం సేవ చేయలేం. ఎంతోమందికి డబ్బు ఉంటుంది, అందరూ చేస్తారా అండి? పైకి చెప్తారు మాకేం అక్కర్లేదండి, మాకు పేరు అక్కర్లేదు, ప్రతిష్ట అక్కర్లేదు, మేము చేసింది గుప్తంగా ఉంటే చాలు. కానీ ఒక్కచోట మనకి పేరు పలకకపోయినా, ఒక్కచోట మనల్ని గుర్తించకపోయినా మనలో ఉండేటువంటి అహంకారం అనేటువంటి పురుషుడు లేచి యుద్ధం చేస్తాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ గురువు దగ్గర, గుడి దగ్గర, గోమాత దగ్గర, ఈ గకారత్రీణుల దగ్గర మనము పేరు కోసము సేవలు చేసినట్లయితే అది శూన్యప్రాయమైనటువంటి సేవ. కాబట్టి గోవుకి గ్రాసాన్ని సమర్పణ చేయండి. Sri Shubhankaree seva samithi వృద్ధ గోవులని పోషిస్తుంది.
వీటి నుంచి మేము ఏ ఉత్పత్తి అమ్ముకోవట్లేదు, వాటిని సంరక్షించడమే బాధ్యతగా తీసుకున్నాం. ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి, జయము కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.